Why? Shut లెపర్సీ కేసు డిటెక్షన్ క్యాంపై ఆ ప్రోగ్రామ్ గురించి మనము మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది డిస్ట్రిక్ ట్రాన్స్పోర్ట్స్ మీటింగ్ మనకి గత సంవత్సరం కూడా జరిగింది ఈ సంవత్సరం మనం ఎయిటీన్త్ ఈ నెల ఎయిటీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు ఈ సర్వే కంటిన్యూగా చేయడం జరుగుతుంది ఇది మనకి లెపర్సీ కేసులు ఇంకా జిల్లాలో హిడెన్గా ఏ అయితే ఉన్నాయో ఇంకా బయటికి రాకుండా ఎందుకంటే ఇది స్టిగ్మా ఉండే డిసీజ్ని కాబట్టి ఇది ఇంకా కనుక్కునే దానికోసం మనము ఎవరి మంత్ కూడా ఈ సర్వే అయితే చేయడం జరుగుతుంది లెటరసీ కేర్ రిసెప్షన్ క్యాంపైన్ ఈ కి సంబంధించి మనకి పేపర్లు పాంప్లెట్లు అలాగే పోస్టర్స్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది ఈ పాంప్లెట్లు తీసుకొని హౌస్ టు హౌస్ విజిట్ వెళ్ళి యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నాం హౌస్ టు హౌస్ విజిట్ వెళ్ళి అందరిని కూడా ఎగ్జామ్ చేయాలి లేడీస్ ఏఎన్ఎంస్ ఆశస్ అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా లేడీస్ ఎగ్జామ్ చేస్తారు మేల్ అసిస్టెంట్స్ వీళ్ళంతా కూడా లేడీస్ వచ్చి మేల్ చేస్తారు మెయిల్స్ వచ్చి మేల్ని ఎగ్జామ్ చేయాలి ఎందుకంటే ఈ మచ్చలు కొన్ని కనిపించే వాళ్ళకి బీపీ నుండే అలాంటివి వాళ్ళు తెలుసుకోలేరు కాబట్టి చిన్న మచ్చ ఉన్నప్పుడే ఆ ట్రీట్మెంట్ ఇస్తే నైంటీ పర్సెంట్ బాగవుతుంది హండ్రెడ్ పర్సెంట్ బాగవుతుంది మనకి ఈ మైకో బ్యాక్టీరియా లెప్రే అనేది సుమారు లక్ష మంది ఇన్ఫెక్ట్ అయితే తొంభై ఐదు వేల మందికి ఏమీ కాదు ఐదు వేల మందికి మాత్రమే డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంది ఈ ఐదు వేలల్లో మూడు వేల ఏడు వందల యాభై మందికి సెల్ఫ్ అయిపోతుంది అది ఎందుకంటే ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి ఓన్లీ లక్షలు పన్నెండు వందల యాభై మంది మాత్రమే డిసీజ్ లో బాధ్యత పడతారు ట్రీట్మెంట్ అవసరం ఉండేది ఈ పన్నెండు వందల మందికే కాబట్టి ఆ పన్నెండు వందల మందిని తీసుకొచ్చే బాధ్యత మన ఇప్పుడు ఈ టీమ్ తీసుకుంటుంది అసలు ఈ యొక్క క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి ఆప్ ఏంటంటే దాగి ఉన్నటువంటి కేసులన్నిటి కూడా అంటే బయటికి రాకుండా ఉండేటువంటి కేసులు అన్నిటినీ కూడా మనం ఇమ్మీడియట్గా దాన్ని స్క్రీనింగ్ చేసి ఆ కేసుని రాబట్టాలి అది మెయిన్ మన యొక్క ఉద్దేశము ఆ విధంగా మనం కేసులు కేసులుగా డిటెక్ట్ చేసి వాడిని కన్నా ట్రీట్మెంట్ గాని ఇచ్చినట్లయితే వాళ్ళు డిఫార్మాలిటీలోకి పోరు అనేటువంటి కాన్సెప్ట్తో ఈ యొక్క ఈ ఎల్సిడిసి ప్రోగ్రామ్ అనేటువంటిది

థింగ్ డిఫికల్ట్ సో దీని మీద ఏ ఒక అపోహ లేకుండా ఇంటింటికి మన స్టాఫ్ వెళ్ళేటప్పుడు వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది సో ఈ యొక్క అవగాహన అనేది మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది సో ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా స్టాఫ్ సివిల్ స్టాఫ్ అండ్ హెల్త్ స్టాఫ్ వాళ్ళతో మంచిగా చెప్పి నేర్పించి దీనివల్ల ఇబ్బంది లేదు త్వరలో ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు మంచిది అని ఒక మెసేజ్ చేయించాలి తూతూ మాత్రంగా ఏదో వెళ్ళాము ఇన్ని ఆరు లక్షల కవర్ చేసేసామని పక్కాగా ప్రతి ఇంటిని కవర్ చేస్తూ సో మీరు ఎట్లా దాన్ని చేయగలరు మీకు మీ పాపులేషన్ రేషియో ప్రకారం డిసీజ్ ఇన్సిడెన్స్ ప్రకారం ఎన్ని కేసులు ఐడెంటిఫై చేయాలి ఆ టార్గెట్ మనం అచీవ్ అవుతున్నామా లేదా